నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. ఈరోజు అన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి, పార్టీ వేర్గా.
పార్టీ మీకు అన్నీ 3,500 నుంచి 5000.
ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయండి? 5000 వరకు. అంటే ఎటువంటి వెరైటీస్ మనం చూపిస్తున్నాం?
కొత్త వెరైటీ తస్సర్ టిష్యూ, తస్సర్ టిష్యూ క్రేప్లోనే బాందిని ప్రింట్స్. మీకు వైల్డ్ కార్డ్ అని ఇప్పుడు కొత్తగా మార్కెట్లో నడుస్తుంది కదా, వైల్డ్ కార్డ్.
ఓ, విన్నాను ఎక్కడో.
అందులో డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తాను.
అచ్చా, ఓకే, తప్పకుండా.
క్రేప్లో, డోలా క్రేప్లో ఆల్ ఓవర్ చూపిస్తాను.
అచ్చా, అన్ని కొత్త వెరైటీ అండి. చాలా చక్కగా మీకు 3000 నుంచి 5000 లోపులోనే వచ్చేస్తున్నాయి. ముందు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మరి మీరు వీడియోలో స్కిప్ చేయకుండా ఉంటే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నచ్చింది ఏదైనా ఉంటే, అంటే మీకు నచ్చాల్సింది మేము ఫ్యాబ్రిక్ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాం కాబట్టి ఒకవేళ మీకు నచ్చితే పిక్ తీసుకోండి, ధర నచ్చితే శారీ బుక్ చేసుకోండి. ఎండల్లో తిరగక్కర్లేకుండా ఇంట్లోనే కూర్చుని ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. nagasree diaries నుంచి ఒక శారీ వస్తుంది అని అంటే ఆ శారీ యొక్క క్వాలిటీ అన్నీ తెలుసుకుని మీకు అందించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా కొంటూ ఉంటాను కాబట్టి నాకు కంఫర్ట్ అనిపించాలి, నాకు నచ్చిన తర్వాతే అది వీడియో చేయటం అనేది జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ పద్మావతి కలెక్షన్స్ నుంచి ఏంటంటే నేను 2 years నుంచి కూడా తక్కువ బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు కూడా అన్ని శారీస్ అందించాను. ఇప్పుడు ఈ రోజు ఏంటంటే అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి. ఇక తినబోతు రుచేందుకు డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పద్మావతి గారి ఫస్ట్ శారీ చెప్తాం.
ఇది క్రేప్ టిష్యూ అండి.
క్రేప్ టిష్యూ వస్తుందా?
సెల్ఫ్ టిష్యూ వస్తుంది.
టిష్యూలో ఎన్ని వెరైటీస్ వచ్చేస్తున్నాయి ఇప్పుడు కదా.
చాలా సాఫ్ట్ టిష్యూ కదా అని మీకు ఏం స్టిఫ్ ఉండదు.
లేదు, బాగుంది.
చాలా కొత్త వెరైటీ.
క్రేప్ టిష్యూ వచ్చి ప్లస్ మళ్ళీ బుటీ వచ్చి మళ్ళీ digital print, border Banarasi border వచ్చింది.
బూటీ వచ్చి floral
చాలా బాగుంది. ఇది ఏమిటో క్లాత్ కూడా వెరైటీగా ఉంది.
క్లాత్ చాలా సాఫ్ట్ ఉంది.
అంటే అలా అని మరీ ఇరిటేటింగ్ ఉండే క్లాత్ కూడా కాదండి, స్మూత్ ఉంది చక్కగా.
రెగ్యులర్ స్మూత్ ఉంది క్లాత్.
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్, చాలా బాగుంది శారీ.
డిజైనర్
ఇది బాగుందండి, ఫ్యాబ్రిక్ నచ్చింది నాకు. ఎంత ఉందండి?
ఇది 4100.
అచ్చా, 4100లో మీకు ఈ శారీ వస్తుందండి. క్రేప్ టిష్యూ చాలా బాగుంది. టిష్యూ అన్నా మళ్ళీ అది ఏం బిరుసుగా అలా లేదు, చాలా స్మూత్గా ఉంది.
సెల్ఫ్ టిష్యూ లాగా పార్టీ వేర్ లాగా ఉంటుంది.
అచ్చా, బాగుంది. ఎందుకంటే బార్డర్ కూడా కొంచెం కాపర్లా ఉండి లైట్ చక్కగా మెరుస్తూ చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
4100.
4100. ఈ కలర్ చాలా బాగుంది. అన్నీ మీకు ఆఫ్టర్ డిస్కౌంటే చెప్పేయటం. ఇది చాలా బాగుందండి, మామూలుగా లేదు అసలు. కలర్ కూడా ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
ఇది
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మరి ఇంకెన్ని ఎల్లోలు కొంటాను, ఎంత బాగుందో అసలు ఇది. గ్రీన్ కూడా బాగుందండి, చాలా బాగుంది. లైట్ అదొక రకమైన నాచు గ్రీన్, చాలా బాగుంది.
గ్రేప్ గ్రీన్.
ఈ కలర్ బాగుంది, ఈ కలర్ కూడా చాలా మొత్తం నాలుగు బాగున్నాయండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
ఇదండి వైల్డ్ కార్డ్ అంటే
ఏం ఫ్యాబ్రిక్ అంటే?
ఇది బనారస్ వైల్డ్ కార్డ్ అంటారు.
అచ్చా అచ్చా, బాగుంది. లోపల కూడా చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఫాలింగ్లా ఉందండి. కొంచెం మన మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది శారీ కదా, చాలా బాగుంది. లెహరియా డిజైన్లా వచ్చిందండి.
లహరియా డిజైన్ వస్తుంది. మళ్ళీ ఇందులో సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంటుంది, కొంచెం సెల్ఫ్ చిన్న డిజైన్ వస్తుంది.
అచ్చా అచ్చా. మామూలు మనకు కనిపించే థ్రెడ్తో కాకుండా చీరలోనే మళ్ళీ వచ్చింది.
కాకుండా చీరలో ప్రింట్ లాగా వస్తుంది.
రెండు వైపులా బెనారసీ బార్డర్, పైపింగ్ కూడా ఉందండి. చాలా బాగుంది శారీ,
మీకు ఎక్కడ గుచ్చుకునేది ప్రాబ్లం అయితే ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్ కానీ ఫ్యాబ్రిక్ బాగుంది. మీరు అన్నట్టు చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
బ్లౌజ్ కూడా ఒకసారి చూసేద్దాం.
బ్లౌజ్ బార్డర్ కలర్ వస్తుంది ప్లెయిన్.
బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ప్లెయినే రావాలండి, ఎందుకంటే చీర అంతా ఉంది కదా మరి.
చీర అంతా ఫుల్ డిజైన్ ఉంది కాబట్టి.
చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది మీకు 4450.
అచ్చా, 4450లో వస్తుందండి. కొత్త ఫ్యాబ్రిక్ ఇది, బాగుంది. చూస్తే మనకి ఆ లైట్ వెయిట్ ఉంది. ప్లస్ ఇంకొకటి కూడా ఏంటంటే ఫాలింగ్లా ఉండి చాలా బాగుంది.
ఇందులో కూడా కలర్స్.
ఈ కలర్ చాలా బాగుంది, కొత్తగా వచ్చినట్టుంది కలర్ కదా, చాలా బాగుంది. పార్టీ వేర్ శారీస్ అండి, కిట్టి పార్టీస్కి సెల్ఫ్ ఎంబోజింగ్ ఉంది, మళ్ళీ థ్రెడ్ తోటి వీవింగ్ వచ్చింది, లెహరియా డిజైన్ చాలా బాగుంది.
ఇది కూడా ఇంగ్లీష్ కలర్ చాలా బాగుంది.
ఆ కలర్ కూడా బాగుంది, ఇంగ్లీష్ కలర్. బార్డర్ అంతా థ్రెడ్ వీవింగ్ వచ్చింది, గ్రీన్ కూడా
మొత్తం 4 కలర్స్ ఇందులో.
చాలా బాగున్నాయి శారీస్. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటాయండి, కంఫర్టబుల్గా ఉన్న ఫ్యాబ్రిక్ ఇది. నెక్స్ట్ క్రేప్ బాంధనీ స్టైల్ వచ్చిందండి శారీ అంతా.
ఇది వచ్చేసి క్రేప్ అండి, బాందిని స్టైల్ వస్తుంది.
బాంధనీ స్టైల్ వచ్చి మళ్ళీ చక్కగా షిబోరి డిజైన్ స్టైల్ లాగా మీకు ఇదంతా కూడా డై చేశారు. బార్డర్ హైలైట్ అనుకుంటా కదా,
మధ్యలో జరీ వీవింగ్ కూడా వస్తుంది, జరీ బూటీ వస్తుంది.
జరీ బూటీ ఫ్లోరల్ చాలా బాగా ఇచ్చారు.
బార్డర్ ఫ్లోరల్ బార్డర్
రెండు వైపులా చక్కగా గ్యాప్ బార్డర్ ఇచ్చి అందులో ఫ్లోరల్ ఇచ్చారండి. చీర అంతా లెహరియా డిజైన్లా వచ్చింది, బుట్టి వచ్చి మళ్ళీ బాంధనీ కూడా.
బాగుంది.
ఇది కూడా మనం కట్టుకోవచ్చండి, ఎందుకంటే పలుచగా లేదు, చాలా చక్కగా ఉంది.
పలుచగా లేదు క్రేప్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు మనకు డోలా క్రేప్ సేమ్ అలాగే ఉంటుంది.
ప్లస్ ఒక మాటలో చెప్పాలంటే చెక్కలా మన్నుతాయంటారు చూసారా, అలా మీరు ఎలా కట్టినా పడి ఉంటుంది ఆ చీర.
బూటా బ్లౌజ్ వస్తుంది.
మరీ వాషింగ్ మిషన్ కాదు కానీ ఇప్పుడు ఒకవేళ ఎవరైనా పిల్లల దగ్గరికి సమ్మర్లో ఎక్కువ అబ్రాడ్ వెళ్తూ ఉంటారు, అటువంటి వారు తీసుకెళ్ళొచ్చండి. మీకు వాష్ చేసుకోవడం వాషింగ్ మిషన్లో బాగానే ఉంటుంది. ప్లస్ మళ్ళీ చిన్నగా ఏదైనా బయటకి అది వెళ్ళినప్పుడు ఫొటోస్ కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
ఎంత ఉందండి ఇది?
ఇది 3100.
అచ్చా, 3100లో ఉందండి. క్రేప్ ఫ్లోరల్ బార్డర్ తోటి వచ్చింది. ఇది ప్యాచ్ వర్క్ కాదు, శారీలోనే ఇది డిజిటల్ ప్రింట్ చేశారు.
మీకు
చాలా బాగుంది. ఈ ప్రింట్ చేసి మళ్ళీ బాందిని అంతా కూడా డిజైన్ చేసుకుంటూ వచ్చారు. చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఈ కలర్ బాగుంది, కొంచెం కొత్త కలర్ అండి ఇది, చాలా బాగుంది. ఆ ఫ్లోరల్ బార్డర్ వలన చీర అందం వచ్చింది బాగా. ఇది కూడా బాగుంది.
4 కలర్స్, మొత్తం 4 కలర్స్ వస్తాయి ఇందులో. 4 కలర్స్ అండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
అంటే అంటే ఇక్కడ వరకు
3100 వరకు ఉన్నాయి. నెక్స్ట్ శారీ టస్సర్ వస్తుంది.
తస్సర్ అండి.
ప్యూర్ వస్తుందా ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది?
ఫ్యాన్సీ స్టైల్, మరీ ప్యూర్ కాదు, మరీ ఫ్యాన్సీ తక్కువ రేంజ్ కూడా కాదు.
ఫ్యాన్సీ స్టైల్ కానీ కొంచెం ప్రీమియం క్వాలిటీ కాదు. అచ్చా, ఇది బుటీ వచ్చిందంటే మళ్ళీ అంటే మనకి without border,
Without border,
3D design వచ్చి వితౌట్ బార్డర్లా వచ్చిందండి.
without border,
దీని పళ్ళు హైలైట్ చేశారు. పళ్ళు అంతా వీవింగ్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది. బాగుంది, ఇది చాలా వెరైటీగా ఉంది. చక్కగా కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంది శారీ.
light weight.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 2950.
బాగుంది. 2950 ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు చెప్తున్నారు.
చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది.
ఇందులో కలర్స్ కదా.
ఇది అన్నీ మల్టీ కలర్లోనే వస్తుంది, ఇలా మిక్సింగ్ కలర్స్ లాగా.
అచ్చా అచ్చా, ప్రతి శారీకి కూడా కొంచెం ఒక కలర్ హైలైట్ అవుతూ అలా మల్టీ కలర్గా వస్తుందండి.
మీకు మల్టీ కలర్ లాగా వస్తుంది.
దీని హైలైట్ ఏంటంటే మిడిల్లో మీకు బుటీతో పాటు 3D design వచ్చింది. పళ్ళు హైలైట్ చేశారు. పళ్ళు కలర్ మీకు బ్లౌజ్.
పళ్ళు కలర్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలా మల్టీ
బాగుంది శారీ. కొంచెం ప్యూర్ వెరైటీలా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది,
ప్యూర్లోనే ఉంది ఫ్యాబ్రిక్, ప్యూర్లోనే ఉంది. చాలా లైట్ వెయిట్, స్మూత్ ఉంది మెయిన్ క్లాత్.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
4 కలర్స్ ఉన్నాయి ఇందులో. అంటే మల్టీ కలర్ కదా, ఓపెన్ చేసి చూపిస్తే బాగుంటుందని ఓపెన్ కాదు.
మొత్తం 4 రంగులు వచ్చాయండి. దేనికి అదే బాగుంది. ఇందులో ఉన్న ఒక కలర్ని హైలైట్ చేస్తూ పళ్ళు, అది బ్లౌజ్ వచ్చింది. మొత్తం 4. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీ అండి.
ఇది వ్రింకిల్ క్రేప్,
రింకిల్ క్రేపు. ఇది వీవింగ్ వచ్చింది అనుకుంటా కదా, వర్క్ మొత్తం లెహరియా డిజైన్ లాగా మొత్తం వర్క్ వచ్చింది.
వీవింగ్ వర్క్, లెహరియా తోటి సిల్వర్ వీవింగ్
సరే, ఎవరైనా కట్టుకోవచ్చు అండి, చిన్న ఏజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కట్టచ్చు. ఇది బ్లౌజ్,
బ్లౌజ్
డోలా క్రేప్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ టోలా.
కలర్ బాగుంది. ఎంత ఉంటుందండి ఇది?
ఇది మీకు 2950.
బాగుంది. 2950లో వస్తుంది మీకు ఈ శారీ.
శారీ మొత్తం అలాగే వస్తుంది.
అచ్చా, చీరంతా లెహరియా డిజైన్.
మీకు ఎక్కడ క్రాస్ పార్టీ వేర్ లుక్ ఉంటుంది శారీ, చాలా వెరైటీస్లో
రెండు వైపులా కూడా మీకు వీవింగ్ బార్డర్ వచ్చిందండి మొత్తం. కలర్ బాగుంది ఫస్ట్.
మొత్తం.
ఇందులో కలర్స్, ఈ కలర్ బాగుంది.
ఇందులో కలర్
పింక్ కొత్తగా వచ్చిన కలర్ ఇది. ఇది బాగుందండి పింక్, కొంచెం లైట్ యాష్ కలర్, చాలా బాగుంది. ఇది ప్రింట్ కాదు, వీవింగ్ అండి. శారీలో వీవింగ్ ఇది వర్క్ చేసుకొచ్చారు, మిషన్ ఎంబ్రాయిడరీ లాగా వర్క్ చేసుకుంటూ వచ్చారండి.
వర్క్. ఇది లెంత్.
రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా ఉంది. బ్లౌజ్ చిన్న బుటీతోటి మనకి చాలా చక్కగా ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చారు. ఈ కలర్ కూడా చాలా, అన్ని కొత్త కలర్స్లా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ ఇది కూడా
Pure dola crepe, all over weaving,
all over మనకు చూడగానే కూడా బెనారస్ పట్టులాగా అలా అనిపిస్తుంది.
Banaras పట్టులాగా.
చాలా బాగుంది. మిడిల్లో మీనాకారి వీవింగ్ ఇచ్చారు. మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వచ్చింది మిడిల్లో అంతా కూడా. శారీ ఎంత వస్తుందండి అది?
శారీ మొత్తం వస్తుంది, మీకు చూపించండి.
చీర మొత్తం వచ్చిందండి. చాలా బాగుంది. నడుం దగ్గర నుంచి మనకి ఇదంతా లోపల ప్లెయిన్గా హాయిగా వస్తుంది, అంటే ఎక్కడ గుచ్చుకోదు కూడా.
లోపల ప్లెయిన్,
బ్లౌజ్ ప్లెయినే రావచ్చు.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, బూటీ ప్లెయినే,
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. బుటీ రాకూడదులేండి, ఎందుకంటే ఇంత వీవింగ్ ఇచ్చినప్పుడు ప్లెయినే బాగుంది.
ప్లెయినే వస్తుంది.
కలర్ కూడా చాలా బాగుందండి, డార్క్ వైన్ కలర్, చాలా బాగుంది. ఎంత ఉందండి ఇది?
2950.
తక్కువలోనే ఉంది, 2950లో రిచ్గా ఉంది శారీ. మీరు చిన్న చిన్న కిట్టి పార్టీస్ కానీ అలాంటి వాటికి కట్టచ్చు. కలర్లు
కలర్స్ ఉన్నాయండి. బ్లాక్, బ్లాక్ పెసర్ గ్రీనా, గ్రీన్, నాచు గ్రీన్ డార్క్, అదే నాచు గ్రీన్, పింక్,
గ్రీన్ అండి, గ్రీన్. ఇది నాచు గ్రీన్ వస్తుందండి, బ్లాక్ కాదు. ఇది టమాటా పింక్, మామూలు పింక్ కాదండి, టమాటా పింక్లోకి వస్తుంది. అది కూడా బాగుంది, వైలెట్ కలర్. వైలెట్ వచ్చి ప్లస్ మళ్ళీ మీకు ఏంటంటే మీనాకారి వీవింగ్ వలన మంచి కాస్ట్లీ లుక్లో కనబడుతున్నాయి.
రెడ్,
రేటు తక్కువ ఉన్నాయి, 2950.
950.
Next sir
ఇది మూంగా,
మూంగా. కాకపోతే బార్డర్ అంతా మనకి వీవింగ్ స్టైల్ వచ్చింది, చాలా బాగుంది.
ప్యూర్ మూంగా, వీవింగ్ స్టైల్ వస్తుంది,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా మిడిల్లో లైట్ ఇచ్చింది, తర్వాత చుట్టూ బార్డర్ అంతా డార్క్ వచ్చింది.
డార్క్.
ఈ డిజైనర్ blouse ఇవి బాగా క్రేజ్ నడుస్తున్నాయిలేండి ఈ చీరలు.
Blouse different, all over blouses, all over blouses.
ఈ blouse వలన ఈ చీరలు బాగుంటున్నాయి. మీకు లోపల కూడా ఇలా వస్తుంది. ఎంత ఉందండి ఇది?
ఇది 5500.
అచ్చా, 5500లో ఉంది.
అంటే నార్మల్గా మీనా వీవింగ్ తోటి రేట్ ఎక్కువ.
ఇందులో కలర్స్
ఒకవేళ నార్మల్ వీవింగ్ ఉన్నాయంటే 5000 ఉన్నాయి, అందులో కూడా ఉన్నాయి.
అచ్చా, నార్మల్గా కూడా ఉంది. మీకు ఒకవేళ కలర్స్ కావాలనుకుంటే మీరు స్టోర్కి వచ్చినప్పుడు చెప్తే చక్కగా మీకు చూపిస్తారు.
5000లో ఉన్నాయి అవి. మీనాకారి బార్డర్ ఉండదు, బూటీ ఉంటుంది, బూటీ స్టైల్. ఇందులో కలర్స్ ఇది కూడా అంతే, లైట్ అండ్ డార్క్, గ్రీన్కి గ్రీన్ వస్తుంది. ఇది లైట్ డార్క్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇది టోటల్ 4 కలర్స్.
అచ్చా, 4 కూడా బాగున్నాయండి. పార్టీ వేర్ 5500లో ఉన్నాయి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మరికొన్ని శారీస్ చూద్దాం. ఇవి ఏంటి పద్మావతి గారు, టస్సర్లా ఉన్నాయి?
టస్సర్ అండి, టస్సర్ ప్యూర్ అంటే మీకు 90% టస్సర్ అనుకోండి, మీడియం, కొంచెం cotton, light jute cotton mix అయినట్టుగా ఉంటుంది.
అంటే ప్యూర్ వస్తుందా? అచ్చా, కొంచెం కాటన్ కూడా మిక్స్ అవుతుంది అనుకుంటే. అచ్చా, కానీ బాగుంది, సమ్మర్కి బాగుంటుంది కదా.
సమ్మర్కి బాగుంది.
చూడటానికి టస్సర్లానే ఉందండి, కొంచెం మన జూట్ కాటన్ మిక్స్ అవుతుంది.
చూడు,
చాలా ఎంతవరకు ఉంటాయండి ఇది?
ఇది మీకు 3950.
బాగుంది, చాలా బాగున్నాయి. 3950 ప్లస్ మనకి టస్సర్ ఫీల్ ఇస్తుందండి. హాయిగా సమ్మర్కి కొంచెం కాటన్ కూడా మిక్స్ అవుతుంది, జూట్ కాటన్ కాబట్టి డైలీ వేర్గా మీ ఇష్టం ఎలా అయినా కట్టాడు.
కాటన్ బాగుంటుంది,
ఒక మాట చెప్పాలంటే కొంచెం చందేరిలాగా అలా అనిపిస్తుంది మనకి. చాలా బాగుంది సార్. టస్సర్లోనే కాటన్ మిక్స్ తోటి వచ్చింది.
హ్యాండ్లూమ్ ఇది,
ఇవి హ్యాండ్లూమే.
హ్యాండ్లూమ్ అందుకే ఆ రేటు.
3950.
అచ్చా అచ్చా, హ్యాండ్లూమ్ వస్తుందండి.
హ్యాండ్లూమ్.
ప్యూర్ టస్సర్లోనే కాటన్ మిక్స్ అవుతూ హ్యాండ్లూమ్ వస్తుంది. 3950. మంచి కలర్స్, మంచి డిజైన్స్ ఉన్నట్టున్నాయిగా.
అవునండి.
ఏదైనా నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా బాగుంది. మెహందీ గ్రీన్ వచ్చి చుట్టూ మంచి మెజంతా పింక్ వచ్చిందండి. ప్రతి దానికి బ్లౌజ్ ఇలా తీసుకుంటే హాయిగా సమ్మర్కి లైట్ వెయిట్ ఉండి చాలా బాగుంటాయి.
సమ్మర్‌కి బావుంటది.
నెక్స్ట్ ఎల్లో, ఇది కూడా బాగుంది. గ్రీన్ డిఫరెంట్ గ్రీన్లా ఉంది కదా.
అవును. గ్రీన్ డిఫరెంట్.
మొత్తం మనకి శారీ అంతా డిజైన్ ఇచ్చారు. టస్సర్ పట్టు అయితే మనకి 5, 5, 6 అలా ఉంటాయండి. ఇది కొంచెం జూట్ కాటన్ మిక్స్ అయ్యేటప్పటికి హ్యాండ్లూమ్. ఇది కూడా మనకి చాలా కంఫర్టబుల్ ఫీల్ ఉంది, బాగుందండి.
హ్యాండ్లూమ్. కంఫర్టబుల్. చాలా లైట్ వెయిట్ కంఫర్టబుల్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. డిజైన్స్ కూడా బాగున్నాయి.
క్లాసీ లుక్ ఉంటుంది. ఇవేంటంటే ఎప్పటికి ఎవర్ గ్రీన్ ఉంటాయి.
అచ్చా, మనం హాయిగా ఎలా రఫ్ అండ్ టఫ్గా కూడా చక్కగా పని, అంటే మరీ బాధ కాదు కానీ కొంచెం జాగ్రత్తగా కట్టుకుంటే బాగా మన్నుతాయండి ఈ చీరలు.
ఆ!
డైలీ యూస్గా హాయిగా సమ్మర్కి చాలా బాగుంటాయి. మనకి ఏం మేతోటి సమ్మర్ అయిపోదు, అదిగో ఇదిగో అంటూ దసరాల వరకు కూడా ఆల్మోస్ట్ మనం కాటన్ చీరలు కట్టాల్సిందే. అంటే మరీ ఎక్కువ కాటన్ కట్టకపోయినా ఇలాంటివి కట్టాల్సిందే.
అంటే ఇందులో ఒక్క పోగు మిక్స్ అవుతుంది. అంతే. టస్సర్ ఫీలే ఉంటుంది కానీ కొంచెం చందేరి మిక్స్ అవుతుంది లైట్ అంతే.
అచ్చా, కానీ బాగుంది, చాలా బాగుంది హ్యాండ్లూమ్ శారీ.
హ్యాండ్లూమ్ కదా! ఇంకా మనకు క్వాలిటీ కూడా బాగుంటుంది.
కానీ టస్సర్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఆ! టస్సరే.
టస్సర్ పోగు, జూట్ కాటన్ పోగు అట్లా మిక్స్ అవుతూ వస్తుందండి. ఇది ప్యూర్ వస్తుంది. ఇది మనకి హ్యాండ్లూమ్ వస్తుంది. 3950. ఇది మంచి కలర్, కలర్స్ బాగున్నాయి.
కలర్ కాంబినేషన్ చాలా
హాయిగా సమ్మర్కి తగినట్టుగా ప్రశాంతంగా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా.
బాగున్నాయి. ప్రశాంతంగా ఉన్నాయి. బాగుంది.
ఇది కూడా బాగుంది బ్లౌజ్, మెహందీ గ్రీన్ బాగుంది.
కాంబినేషన్స్ డిఫరెంట్ ఉన్నాయి చాలా.
చీర కూడా చాలా లైట్ ఉందండి, లైట్ వెయిట్, చాలా బాగుంది.
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్.
హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, పద్మావతి గారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. ఇవి ఏంటంటే ధర మీకు నచ్చేస్తే తీసేసుకోవడమే, ఆఫ్టర్ డిస్కౌంట్ నేను చెప్పేది. ఎందుకంటే శారీస్ కూడా చాలా బాగున్నాయి, మంచి ఫ్యాబ్రిక్, మీకు అసలు టస్సర్ ఫీలే ఇస్తుంది, చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది బ్లూ వస్తుంది, ఇది కూడా బాగుంది.
బ్లూ.
ప్రతిదానికి కూడా ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజెస్.
ఇది బాగుంది, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్.
కలరు చాలా డిఫరెంట్గా ఉందండి కలర్. తర్వాత మనకి ఇది ప్లెయిన్ ఈ బ్లౌజ్ వస్తుంది.
Blouse.
Next saris silk Kota.
Silk cotton. Silk cotton mirror work వస్తుంది.
చీరంతా మిర్రర్ వర్క్.
మిర్రర్ చీర మొత్తం వస్తుంది.
అచ్చా
లోపలికి వచ్చేసరికి కొంచెం గ్యాప్ వస్తుంది.
అచ్చా,
మీకు 2 మీటర్స్ వరకు ఫుల్ ఉంటుంది. మీకు కొంచెం లోపలికి వచ్చిన కొద్దీ స్టార్టింగ్లో కొంచెం గ్యాప్ వస్తుంది.
స్టార్టింగ్ వరకు కొంచెం వస్తుంది, తర్వాత మనకి హాఫ్ వస్తుందండి. కుచ్చుల దగ్గర అది మొత్తం హాఫ్ వస్తుంది.
కొంచెం మిర్రర్ కూడా గ్యాప్ వస్తుంది.
బాగుంది.
ఇది ఉల్టా ఉంది.
ప్లస్ బార్డర్ ఏంటంటే మనకి మునియా బార్డర్ ఇచ్చారు,
ఇది బ్లౌజ్.
ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా బాగుంది, కాంట్రాస్ట్ వచ్చినట్టుంది కదా.
శారీ మొత్తం.
ఒకటి ఓపెన్ చేస్తే మొత్తం మీకు తెలుస్తుందండి.
మొత్తం ఇలా వస్తుంది.
హాఫ్ వరకు కూడా చక్కగా మీకు ఇక్కడ దాకా మిర్రర్ వర్క్ వచ్చింది. రెండు వైపులా మునియా బార్డర్ తోటి చక్కటి బార్డర్ వచ్చింది. ప్లస్ మళ్ళీ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఈ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంటుంది శారీ. కొంచెం మనకి టిష్యూ యాడ్ చేశాడు కాబట్టి బ్లౌజ్ మీకు విడిపోదండి, బాగుంటుంది. ఎంత ఉంది మేడం ఇది?
హ్యాండ్స్‌కి కూడా. ఇదా 2650.
అచ్చా, బాగుంది. 2650లో మీకు వస్తుంది. ఇందులో కలర్స్
ఇందులో కలర్స్ చూపిస్తాను.
కొంచెం మనకి ప్యూర్ జరీకోట లుక్ ఇస్తుంది, కానీ ఇది ఏంటంటే మిర్రర్ వర్క్ వలన కొంచెం పార్టీ వేర్ చీరలా ఉంటుంది. బాగుంది శారీ. ఫ్యాన్సీ వెరైటీస్లో చాలా వచ్చాయండి. ఇంకా అంటే మనం అన్ని వీడియో చేయలేం కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా కావాలనుకున్నా లేకపోతే ఇలాంటివి ఏమైనా ఎక్కువ కావాలనుకుని ఇవి అయిపోతాయని అనుకోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ మీరు తెప్పించగలుగుతారు కదా.
తెప్పించిన ఎన్ని పీసులైనా తెప్పిస్తాను.
ఎందుకంటే లాస్ట్ టైం మేము కోటా చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇంకా కొంతమంది అడిగిన వాళ్ళు ఉన్నారు. మీకు ప్రీ బుకింగ్ చేసుకున్నట్టున్నారు కదా, ముందుగా ప్రీ బుకింగ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ కూడా వస్తున్నాయి.
అవునండి. చాలా ప్రీ బుకింగ్.
అంటే నాకు తెలిసి వీడియో అప్లోడ్ అయ్యేటప్పటికి వచ్చి అందిపోతాయి అనుకోండి.
ఒక 3-4 డేస్ పడుతుంది.
ఒకవేళ ఏమైనా లేట్ అయితే కనుక మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి చాలు.
అంతే అండి. ఆల్రెడీ 10 డేస్ అని చెప్పాను. కాకపోతే మధ్యలో హాలిడేస్ ఎక్కువొచ్చాయి.
ఎక్కువ వచ్చింది.
దాని మూలాన ఒక 2-3 డేస్ అటు ఇటు లేట్ అవుతుంది అంతే.
ఇది కూడా బాగుంది, టిష్యూ కోట వస్తుందేమో కదా.
ఇది టిష్యూ కోట.
చీరంతా పళ్ళు దగ్గర మనకి మొత్తం మిర్రర్ వర్క్ అండి. బార్డర్లో మనకి థ్రెడ్ వీవింగ్లో వచ్చినట్టు.
థ్రెడ్ వీవింగ్‌లా వచ్చింది బార్డర్.
దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఫ్యాన్సీ శారీస్ అండి ఇవి. మనం అది కదా, ఇది వస్తుంది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
కాదండి, అది కాదు బ్లౌజ్. ఇది. బార్డర్ కలర్ లాగా డార్క్ వస్తుంది.
కొంచెం నారాయణపేట బార్డర్ స్టైల్ ఇచ్చారు కదా, చాలా బాగుంది.
ఆ! ఇది కూడా టిష్యూ దాన్ని ఇట్లా వస్తే స్టిఫ్ లేదండి. చాలా సాఫ్ట్ ఉంది.
మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, మనకి మామూలు కాటన్ చీరల్లాగా కట్టేసుకోవచ్చు హాయిగా.
మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. హాయిగా ఉంటుంది.
బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్ శారీ. ఎంత ఉంటుందండి ఇది?
ఇది కూడా 2650.
2650, 2650 రూపాయలండి.
ఇందులో కలర్స్.
ఆ కలర్ బాగుంది, రెడ్ కలర్ వచ్చింది. రెడ్ ఆరెంజ్ రెండు మిక్స్ అవుతున్న కలర్. బార్డర్ కొంచెం మనకి నారాయణపేట బార్డర్ స్టైల్లో ఇచ్చారు. టిష్యూ శారీస్ అండి, complete light weight, mirror work ఉంది.
4 కలర్స్.
చక్క బ్లౌజ్ కూడా బాగుంది. ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి, కిట్టి పార్టీస్కి అట్లా కట్టుకోవచ్చు. డిజైనర్ శారీస్. ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు మినిమం బడ్జెట్లోనే ఒక 2000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు అంతే, అది లాస్ట్.
5500 ఒకసారి.
ఇంకా అంతమించి ఎక్కువ ధరలు కూడా లేవు. అలా అని ప్యూర్ లేవని కాదు, ఇప్పుడు ప్యూర్ సీజన్ కాదు కదా, మన ఫంక్షన్స్ అన్నీ అయిపోయాయి. కానీ పద్మావతి గారి దగ్గర మీ దగ్గర పట్టు అన్నీ ఉన్నాయి కదా, ఎప్పుడు ఉంటాయి పట్టు.
పట్టు ఉంటాయండి. అన్నీ ఉంటాయి. ఎప్పుడూ ఉంటాయి మీకు.
పట్టు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
పట్టులో అంటే మీకు పవర్లూమ్ బనారస్ పట్టు 5000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 25 నుంచి 30,000 వరకు కంచి పట్టు, నారాయణపేట, గద్వాలు, రామాంగో పట్టు అన్నీ ఉన్నాయి మీకు.
అచ్చా,
కాకపోతే ఇంకా 30,000 కన్నా ఎబోవ్ అంటే మీకు ఫోటోస్ పెట్టి తెప్పిస్తాను.
అది ఒకవేళ కావాలనుకుంటే డిజైనర్ పట్టు శారీస్ కూడా తెప్పిస్తారు.
ఆ! హ్మ్.
మీరు ఆ చీరలకి నేను తర్వాత చేస్తానండి వీడియో. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకి ఇంకా అన్ సీజన్, చిన్న చిన్న ఫంక్షన్స్, పుట్టినరోజులు అలా కావాల్సిన చీరలే మనం చూస్తున్నాము. మళ్ళీ మే అయిన తర్వాత కొత్త వెరైటీ పట్టు చీరలతో ఒక మంచి వీడియో తప్పకుండా చేస్తాను. ఈలోగా ఏమైనా కావాలనుకున్నా కూడా మీకు పద్మావతి గారి నెంబర్ ఇచ్చేసాను కాబట్టి మీరు పద్మావతి గారితో మాట్లాడుకుని చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. పద్మావతి collections, LB Nagar. Padmavati గారికి నేను నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, లొకేషన్ పంపిస్తారు. అంతే తప్ప పద్మావతి కలెక్షన్స్ అనగానే ఇంత ముందు వాళ్ళు ఏదో వేరే స్టోర్ వచ్చిందంట, ఆ స్టోర్తో మాకు సంబంధం లేదు. మేడం ఇంట్లో హౌస్లో అన్నీ కూడా సేల్ చేయడం జరుగుతుంది. మీరు రావాలి అని అనుకుంటే తనకి నెంబర్ మీరు కాల్ చేయండి, నెంబర్ ఇచ్చాను కదా, లొకేషన్ పంపిస్తారు, డైరెక్ట్ వచ్చి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే అన్నీ 350, 500 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు ఉంటాయి. మరి ఈ వీడియోలో చూసిన కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.